ఉగ్ర నరసింహస్వామి మంత్రం ఎంతో మహిమాన్వితమైనది, శక్తివంతమైనది కూడా. ఈ మంత్రాన్ని జపించిన విన్న మనకున్న అపమృత్యు దోషాలు తొలగిపోవడమే కాదు, మనకున్న అప్పుల నుంచి కూడా విముక్తి కలిగి ధనప్రాప్తి కలగడం తథ్యం. అదే మాదిరి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సైతం మనకు సిద్ధిస్తాయి. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహ భీషణం భద్రం మృత్యోర్ మృత్యోర్ నమామ్యహం. ఈ మంత్రాన్ని ప్రతి హిందూ బంధువు కూడా జపించిన విన్న వారికున్న అశాంతి అంతా తొలగిపోయి వారంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. జయ జయ ఉగ్ర నరసింహస్వామి.